గడిచిన రోజుల్లో కోల్లే రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తమ చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరి గుంపుల్లో తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము అట్లానే ఈ సంఘటనకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సమయంలో పాటించి ఇట్లాంటి ఉద్రేకాలు పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి వన్ ఫార్టీ కొ సెక్షన్ నిలవది కంటే విధించామండి ఎప్పటిదాకా అవసరమైతే అప్పటిదాకా అని ఇచ్చారు ఆర్డర్ ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసెంట్ రీసెంట్ చేస్తాం సార్ మీరు చూశారు సార్ ఇప్పటివరకు మా చెట్ల నష్టాపేట యూనిపాస్ట్లో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దానిలో అక్యూస్ వెరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత చేయడం చెప్పండి తప్పే అనుకుంటానికి కేసులు నప్పుడూ అవసరం ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసులు ఇష్టం చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టికేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు కొంతమంది పోలీస్ మీద కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది లేదండి

సతైఫల్ లైక్నొసెల్ సతర్మల్ లో ఎవరీస్ 3 డేస్ అంటే ప్రతి రోజు అమ్మేయాలి దాది షాపింగ్ మేటవనేది మా పరిధిగాండి తాకి మెసేజ్ నాట్ గవర్ ఇచ్చారు వన్ కన్సిడర్ ఈ ఫోర్స్ యు ఫోర్స్ లైక్నసర్ కొంచం ఇట్లాగే కొన్సర్ దసంత్రాక వాతావరణ కంటిన్యూ అవుgetElementById థాంక్స్